Welcome to Hari Ongole bulls. Friends, Y S R Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం కొత్తపల్లి గ్రామంలో ఈరోజు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా అండి వీరి చిరునామా. ఈ గిత్త పేరు బాహుబలి, అఖండ అండి గిత్తల పేర్లు. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం. ఎన్నో చోట్ల ఈ జతలు మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి ఈ కొత్తపల్లి గ్రామంలో ఈరోజు ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. బాహుబలి, అఖండ అండి. ఎంతో అద్భుతమైన ప్రదర్శన ఇస్తాయండి ఈ జత. మన ఛానల్లో వీడియో వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుందండి, ప్రతి ఒక్క జత వీడియో.
అంత హీనంగా తెచ్చింది డొక్క.